శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఏం చూపిస్తున్నానో మీకు చెప్పనా? చక్కగా నాటు ఉసిరికాయలు. పూర్వం ఇవే ఉసిరికాయలండి. ఇంటి దగ్గర మొక్కలు ఉండేవి, అక్కడక్కడ ఉండేవి ఒక్కొక్కరింటి దగ్గర. చక్కగా వేసవి కాలంలో అవుతాయి అన్నమాట. ఎర్రగా కాసేసి అండి, చెట్టు నిండా కాయలు ఉండేవి. కొమ్మ పట్టుకుని దులిపితే దుళ్ళిపోయి చక్కగా గౌన్లోకి ఎత్తుకుని, గౌను ఇలా పట్టుకుని ఎత్తుకుని తెచ్చుకుని చక్కగా కడిగేసి ఉప్పు కారం వేసుకుని తినేసేవాళ్ళు అండి. ఒక్కొక్కళ్ళు అన్నేసి కాయలు కూడా తినేసేవాళ్ళు. అప్పుడు ఇవేనండి సిరితిళ్ళు. ఏ కాలంలో వచ్చే పళ్ళు ఆ కాలంలో చక్కగా వారికి తోటలో పొలాలు ఉన్న వరకు పండి అనుకోండి, ఒకరికొకరు పంచిపెట్టుకునేవారు. కొనుక్కు తినటం తక్కువండి. చక్కగా కా చెట్లు ఇచ్చిన ఫలం అనుభవించటం ఎక్కువ. ఇప్పుడు కొనుక్కుని ఎక్కువే తింటున్నాం అనుకోండి. అయితే ఇవి నాటి ఉసిరికాయలు చూసారా, చూడటానికి అబ్బో అనుకుంటున్నారా? అవ్విన కాయలేనండి ఇవి. పచ్చడి చేయొచ్చు, ఆవకాయ కూడా పెట్టొచ్చు. చూసారా, ఇవి మామూలుగా మనం పచ్చడి చేయొచ్చు. లోపల గింజ ఉంటుంది, అది కూడా మెత్తగానే ఉంటుంది. దాంతో సహా కుమ్మేసి పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా, ఒకసారి కడిగేసి తడంతా ఆరబెట్టేసి ఆవకాయ పళ్ళేసి ఆవకాయ కూడా పెట్టొచ్చు. సరే మా బాబు తెచ్చాడు కదా అని ఒకవేళ తింటానంటాడేమో అని ఉంచానండి. ఒకవేళ వాడు తిన్నంటే ఇంక చాలంటే అప్పుడు ఆవకాయ పెడదాము అని. ఈ అల్ల నేరేడు పళ్ళు కూడా తెచ్చాడండి. చాలా ముచ్చటగా ఉన్నాయండి పళ్ళు. మా బాబు తెత్తి సరుకు చాలా బాగుంటుంది, ఎక్కువ కూడా తీసుకొస్తాడు. ఏమండి మీ వారు తేరా అని అనొద్దు సుమండి, మా వారు కూడా ఎక్కువే తీసుకొస్తారు, తాజా సరుకు తీసుకొస్తారు. ఆల్రెడీ ఆనవాయే ఆయనకు కూడా వచ్చిందని నేను అనుకుంటున్నానండి. ఇవేంటో తెలుసా? గులాబ్ జామకాయలు. గులాబ్ జామకాయలు ఇలా ఉంటాయా అని అనుకుంటున్నారా? ఇలాగ ఉండటానికి నడి వయసు కాయలండి ఇవి, ముదరకాయలు కాదు, లేతకాయలు. లేతకాయలు అంటే వగరగా లేవు సుమండి. మనకి చూడండి దోర జామకాయలు ఉంటాయి కదా, ఆ రుచి చక్కగా చాలా బాగున్నాయండి. ఎందుకు ఈ గులాబ్ జామకాయలు చూపించి చెబుతున్నాను అంటే, ఇలా ఉన్న కాయలు, ఈ పొద్దున మీద ఉన్న కాయలు కోసుకుని చెట్టు ఉన్నవాళ్ళు తినండి, చాలా బాగుంటాయి అన్నమాట. అవ్విన తర్వాత మనకి డప్పలా తేలికైపోయి రుచి కూడా చప్పగా ఉంటాయి కదా. కానీ వాటర్ యాపిల్ వాటర్ ఉంటుంది కాబట్టి చాలా మంచిదని మనం తింటాం. కానీ రుచి తెలియాలి అంటే ఇలాగా ఇంత కాయ అవ్వేటప్పుడు కోసేసుకుంటే మంచి జామకాయ మనకి దోర జామకాయ తిన్న రుచి ఉందండి. తర్వాత ఈ కాయ ఇంత కాయ అవుతుంది అనమాట పొడుగ్గా. అవి ముక్కు పొడుగు రంగులో వచ్చేస్తుంది అవ్విన తర్వాత.
అంత కాయ అవి కాయలు అందరూ కోసేస్తున్నారని మా పక్కనేనండి ఒక హౌస్ ఉంటుంది, వారు గోడ ఇవతలు వేసారన్నమాట. చెట్టు నిండా ఇరక్కాసేస్తుంది కాయలు. మరి వెళ్ళి వాళ్ళు వచ్చి వాళ్ళు కోసేస్తున్నారు. మా పక్కనే స్కూల్ ఉంది, వాళ్ళు కూడా వెళ్ళిపోయి కోసేస్తున్నారు. నేనే అరుస్తూ ఉంటానండి, లేతకాయలు కోసేస్తున్నారేంటి, అలా కొయ్యకండి, చెట్టు ఏ చెట్టు వేసుకున్న వాళ్ళు కోసుకోరా, ఏదో నాలుగు కాయలు కోసుకోవాలి కానీ ఒడి నిండా కోసేసుకుంటున్నారా అని అరిసెత్తు కేకలెత్తూ ఉంటాను. ఎందుకంటే చెట్లు విలువ నాకు తెలుసండి, చెట్లు పెంచుకుంటాను కదండి మొక్కలు నేను. అది ఒక పువ్వు పూసినా ఒక కాయ కాసినా మనకి ఎంత ఆనందం, వేసుకున్న వాళ్ళకి ఆనందం విలువ నాకు తెలుసు కాబట్టి అయ్యో పాపం వాళ్ళ చెట్టు వాళ్ళది కదా వీళ్ళు కోసేసుకుంటున్నారని నేను అలాగా కేకలేస్తూ ఉంటానన్నమాట. అయితే అలా కోసారట. ఆ అబ్బాయి పట్టుకొచ్చి, అక్క గులాబ్ జాములు కోసేసేమో అందరూ కోసేస్తున్నారు ఉండట్లేదు కదా అని పట్టుకొచ్చి ఇచ్చాడు. ఇంకా మేము అర డజన్ కాయల పైనే తినేసామనుకోండి. కానీ చాలా బాగున్నాయండి ఈ పొద్దున్న మీద కాయలు. ఇది ఒకరు ఏమి ఉండవు కదా, చాలా బాగుంది. ఇలా కొరుక్కు తింటుంటే ముక్క చాలా బాగుంది. చెట్టు కనుక మీకు ఉందనుకోండి, ఇంకా అవ్వాలి ఇంకా అవ్వాలనుకోకుండా ఇలా ఈ పొరుగు మీద ఉన్నప్పటి నుంచి కోసుకు తినండి, రుచి చాలా బాగుంటాయి అన్నమాట. ఇది చెప్పడం కోసం నిజంగా ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట. మరి ఈ నేరేడు పళ్ళు మనం షుగర్ బీపీ కంట్రోల్ అయిపోతుందట. ఈ వచ్చిన నాళ్ళు కూడా మా వారు తీసుకొస్తారండి, పళ్ళు ఎక్కువ తీసుకొస్తూ ఉంటారు. అవి తింటాం, ఇద్దరము తింటాము. మా బాబు వస్తే మరి ఎక్కువ తీసుకొచ్చేస్తాడు, ఆయన తీసుకొచ్చాడండి. ఇంకొక ఇన్ని పళ్ళు అయితే మేము తినేసాము నైటు. ఇవేమో మామూలుగా ఉసిరికాయలు, నాటు ఉసిరికాయలు అంటారు. మరి పూర్వం ఇవేనండి చక్కగా ఈ ఈ ఉసిరికాయలే. మరి పెద్ద ఉసిరికాయలు నాకు తెలియదు నా చిన్నతనం తనంలో. ఇప్పుడు వచ్చే పెద్ద ఏం ఉసిరికాయలు అంటారండి అవి నాకు తెలియదు. అయితే పచ్చళ్ళు అవి పెట్టుకుంటున్నాం, అది కూడా చాలా గొప్ప ఆరోగ్యమైన ఉసిరికాయలే ఇవి. ఇలా కుమ్మిడి పచ్చడి చేసుకోవచ్చు, ఆవకాయ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అన్నమాట చక్కగా. చూసారు కదా, మీకు మూడు రకాలు. ఇదైతే పులుపు కానీ, ఇవైతే ఒగర, ఇవైతే స్వీటు. అదే ఇప్పుడైతే చాలా తీయగా ఉన్నాయన్నమాట అండి. ఈ పొరుగు మీద ఉన్న కాయలంతా స్వీటు అంటున్నాను. చూసారా, నచ్చిందా? చక్కగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.